విమానంలో ప్రయాణికుల్ని స్వాగతించడం నుండి వారికి కావలసిన అన్ని సదుపాయాల్ని అందిస్తూ వారిని గమ్యస్థానాల్లో దింపే వరకు పైలట్లు, క్యాబిన్ సిబ్బందికి సంబంధించిన అనేక వీడియోలు గతంలో ఇంటర్నెట్లో వైరల్ అయ్యాయి. విమానం ఎక్కిన ఒక వృద్ధురాలు, లేడీ పైలట్ మధ్య జరిగిన ఒక సన్నివేశానికి సంబంధించిన వీడియో ఒకటిప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఆకట్టుకుంటోంది. విమానం నడిపే పైలట్ కాళ్లకు నమస్కరించేంత పనిచేసింది ఆ వృద్ధురాలు. అయోధ్యకు వెళ్తున్న విమానంలో ఓ వృద్ధురాలు పైలట్ని చూడగానే ఒక్కసారిగా ఆమె కాళ్లకు నమస్కరించింది. ఊహించని ఆ ఘటనతో షాక్ అయిన పైలట్ ఆ బామ్మను వారించింది. తనను అయోధ్యకు తీసుకెళ్లేందుకు విమానాన్ని నడుపుతున్న పైలట్ను లక్ష్మీదేవిగా భావిస్తూ నమస్కరించి ఆశీర్వదించింది సదరు వృద్ధురాలు. దాంతో ఆ పైలట్ వృద్ధురాల్ని హత్తుకుని కృతజ్ఞతలు తెలిపింది. ఈ వీడియోని పైలట్ తన ఇన్స్టాలో పోస్ట్ చేస్తూ, నేను శ్రీ అయోధ్యధామ్కు వెళ్తున్నాను. అప్పుడు ఒక మాతాజీ సగౌరవంగా అన్ని మెట్లకు నమస్కరించి విమానంలోకి ప్రవేశించటం నేను చూశాను. మన ప్రాచీన భారతీయ సంస్కృతిలో పుణ్యక్షేత్రాలకు వెళ్లే సమయంలో మనం ప్రయాణించే వాహనాలు, వాటిని నడిపే డ్రైవర్లకు నమస్కరించడం ఆనవాయితీగా ఉండేదని, ఇప్పటికీ ఇలాంటి నమ్మకం పట్ల ప్రజల్లో ఆసక్తి ఉండటం చూసి తాను ఆశ్చర్యపోయానంటూ రాశారు. ఈ వీడియో నెటిజన్లను ఎంతగానో ఆకట్టుకుంటోంది. ఇప్పటికే ఈ వీడియోని నాలుగు లక్షల మందికి పైగా లైక్ చేశారు. సంస్కృతి మానవత్వంతో కలిసినప్పుడు వాతావరణం దివ్యంగా మారుతుంది అంటూ నెటిజన్లు తమదైన శైలిలో స్పందిస్తున్నారు.